హలో మిత్రమా, ఈరోజు మనం మాట్లాడుకునే పోయేది ఏపీజే ఒక మిసైల్ మ్యాన్ అని పిలుస్తారు. అయితే ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ప్లీజ్ చివరి దాకా చూడండి. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం please stay tune and bell ఐకాన్ని నొక్కి ఉంచండి. వీలైతే మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో చెప్పండి. మీరు చెప్తే నేను మరిన్ని వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, మ్యాన్ గురించి తెలుసుకుందాం. ప్రియమైన మిత్రమా, నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకుందాం భారతదేశానికి గర్వకారణమైన మహానుభావుడు, missile man of India, people's president, అదే డాక్టర్ A.P.J. అబ్దుల్ కలాం గురించి. మీరు అడిగినట్టుగా ఆయన జీవితాన్ని పెద్దగా ఎక్కువగా సమాచారంతో పూర్తి వివరాలతో ఇన్స్పిరేషనల్ స్టోరీ రూపంలో చెబుతాను. ఆయన జీవితం ఒక అద్భుతమైన యాత్ర. చిన్న ఊరి పేద కుటుంబంలో జన్మించి భారత రాష్ట్రపతి స్థాయికి చేరినది. ఇది కేవలం విజయ కథ కాదు, కష్టాలు, విఫలాలు, సహనం మరియు అంకిత భావం యొక్క పాఠాలు. మనం క్రమంగా చూద్దాం ఆయన బాల్యం నుంచి లెగసీ వరకు ఎక్కువ డీటెయిల్స్తో. మొదట ఆయన జననం మరియు బాల్యం, పేదరికంలో నుంచి ప్రేరణ వరకు. అవుల్ ఫకీర్ జైనులాబుద్దీన్ అబ్దుల్ కలాం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున తమిళనాడులోని రామేశ్వరం అనే చిన్న మత్స్యకార ఊర్లో జన్మించారు. ఆయన తండ్రి జైనులాబ్దీన్ ఒక చిన్న బోట్ ఓనర్ మరియు ఇమాం. తల్లి ఆషియమ్మ, ఆమె గృహిణి. కుటుంబం మధ్యతరగతి కంటే క్రింది స్థాయి. ఆర్థిక కష్టాలు చాలా ఉండేవి. కలాం నలుగురు సోదరులు మరియు ఒక సోదరి మధ్య పెరిగారు. చిన్నప్పుడు సుమారు ఎనిమిది సంవత్సరాల వయసులో కుటుంబానికి సహాయం చేయడానికి న్యూస్ పేపర్లు అమ్మేవాడు. ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి రామేశ్వరం రైల్వే స్టేషన్కు వెళ్ళి రైలు నుంచి పడేసే పేపర్ బండ్లను పట్టుకొని ఇంటింటికి పంచేవాడు. ఇది ఆయనకు కష్టపడటం, సమయ సమయ పాలన మరియు బాధ్యత నేర్పించింది. ఆయన తన ఆత్మకథ అదే వింగ్స్ ఆఫ్ ఫైర్లో ఇలా రాశారు: నా బాల్యం సాధారణమైనది, కానీ అది నాకు జీవిత పాఠాలు నేర్పించింది. ఆయన బాల్యం మరో ఇన్స్పిరేషనల్ అంశం మత సహనం.
రామేశ్వరంలో హిందూ, ముస్లిం కమ్యూనిటీలు స్నేహపూర్వకంగా ఉండేవి. కలాంకు మూడు హిందూ బ్రాహ్మణ స్నేహితులు. రామనాథ శాస్త్రి రామేశ్వరం ఆలయం పూజారి కుమారుడు, అదే అరవింద్ అరవిందన్ మరియు సీవతాన్ పిల్లై. వారు కలిసి ఆడుకునేవారు, చదువుకునేవారు. ఒకసారి స్కూల్లో కొత్త teacher కలాంను ముస్లిం కాబట్టి బ్యాక్ బెంచ్కు పంపేశాడు. రామ్నాథ శాస్త్రి కూడా బాధపడ్డాడు. మరుసటి రోజు అతని తండ్రి టీచర్ను పిలిచి మత విద్వేషం పెంచకు అని హెచ్చరించి క్షమాపణ చెప్పమన్నారు. ఇది కలాంకు మత సామరస్యం యొక్క పాఠం నేర్పించింది. ఆయన జీవితాంతం ఈ సూత్రాన్ని పాటించారు. ఇప్పుడు విద్యా జీవితం మరియు ప్రారంభ కెరీర్, కలలు మరియు విఫలాలు. కలాం రామేశ్వరం ఎలిమెంటరీ స్కూళ్ళలో చదివి తర్వాత రామ్నాథపురం ష్వార్ట్స్ మెట్రిక్యులేషన్ స్కూల్లో చేరారు. ఆయనకు మ్యాథమెటిక్స్ మరియు సైన్స్ అంటే ఇష్టం. teacher సుబ్రహ్మణ్యం అయ్యర్ మరియు అయ్యుడరై సాలమన్ ఆయనకు ప్రేరణ. పంతొమ్మిది వందల యాభైలో సెయింట్ జోసెఫ్ కాలేజ్ తిరుచిరాపల్లిలో ఫిజిక్స్లో డిగ్రీ చేశారు. తర్వాత మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటిలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివారు. ఇక్కడే ఆయన ఫ్లైట్ మరియు స్పేస్ సైన్స్ వైపు ఆకర్షితులయ్యారు. ఆయన మొదటి కల ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫైటర్ పైలట్ అవ్వాలి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇంటర్వ్యూకు వెళ్ళారు. కానీ తొమ్మిదవ స్థానం వచ్చింది మాత్రమే. అతనికి ఎనిమిది సీట్లు ఉండడంతో విఫలమయ్యారు. ఈ వైఫల్యం ఆయనను డిప్రెస్ చేసింది. కానీ రామేశ్వరం ఆలయంలో స్వామీజీతో మాట్లాడి, జీవితం అనేది ఒక యాత్ర, విఫలాలు మార్గాలు మార్చుతాయి కానీ లక్ష్యాన్ని కాదు అని అర్థం చేసుకున్నారు. తర్వాత Defence Research and Development Organisation డిఆర్డిఓలో senior scientific అసిస్టెంట్గా చేరారు. మరియు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోకు మారాయి. అతను మారారు. కెరీర్ అచీవ్మెంట్స్, మిసైల్ మ్యాన్ యాత్ర. కలాం ఇస్రోలో satellite launch vehicle S L V project డైరెక్టర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొదటి ఎస్ఎల్వి ప్రయత్నం విఫలమైంది. రాకెట్ బంగాళాఖాతంలో పడిపోయింది. మీడియా క్రిటిసైజ్ చేసింది. కానీ కలాం ఆ విఫలతను అధ్యయనం చేసి పంతొమ్మిది వందల ఎనభై జూలై ఎయిటీన్న ఎస్ఎల్వి త్రీతో రోహిణి శాటిలైట్ను విజయవంతంగా లాంచ్ చేశారు.
ఇది భారత్ను స్పేస్ క్లబ్లో చేరింది. తర్వాత డిఆర్డిఓలో integrated guided missiles development programme ఐజీఎండిపిలో హెడ్గా అగ్ని, పృథ్వీ, ఆకాష్, నాగ్, త్రిశూల్ మిసైల్స్ డెవలప్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ రెండు న్యూక్లియర్ టెస్ట్లో టెస్ట్లోకి రోల్ పోషించారు. ఆయన అచీవ్మెంట్స్: పద్మభూషణ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో, పద్మవిభూషణ్ పంతొమ్మిది వందల తొంభైలో, భారతరత్న పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఇవి ఆయనకు మిసైల్ మ్యాన్ అనే బిరుదు తెచ్చిపెట్టాయి. ప్రెసిడెంట్ టర్మ్: పీపుల్స్ ప్రెసిడెంట్ రెండు వేల రెండులో రాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నికయ్యారు. అందరి మద్దతుతో తొంభై రెండు పాయింట్ ఇరవై రెండు అంటే రెండు రెండు శాతంతో ఓట్లతో గెలిచారు. ఆయన టర్మ్ రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడులో రాష్ట్రపతి భవన్ను ప్రజలకు తెరిచారు. ఇరవై లక్షల మంది విజిటర్లు వచ్చారు. ఆయన యువతపై ఫోకస్ చేశారు. స్కూల్స్, కాలేజీల్లో లెక్చర్లు ఇచ్చారు. ఇండియా రెండు వేల ఇరవై బుక్ రాసి దేశాన్ని సూపర్ పవర్ చేయాలని ప్రేరేపించారు. ఆయన సరళత, రబ్బర్ చెప్పులు, చిన్న రూమ్, వెజిటేరియన్ ఫుడ్ అందరినీ ఆకర్షించాయి. ఒకసారి ఒక పిల్లవాడు ప్రెసిడెంట్ అంటే ఏమిటి అని అడిగితే I am you అని సమాధానమిచ్చారు. అంటే మనమంతా సమానులమే. books మరియు రైటింగ్స్. ప్రేరణా మూలాలు. కలాం ఇరవైకి పైగా books రాశారు. వింగ్స్ ఆఫ్ ఫైర్ ఆత్మకథ, India twenty twenty, ignited minds, my journey, turning points. ఈ books యువతను ప్రేరేపిస్తాయి. కలలు చూడండి, అవి మిమ్మల్ని నిద్రపోనివ్వవు అని చెప్పేవారు. ఆయన తమిళ కవిత్వం రాసేవారు, వీణ వాయించేవారు. సైన్స్ మరియు ఆర్ట్స్ మిక్స్. చివరి సంవత్సరాలు మరియు మరణం. అమరత్వం. ప్రెసిడెంట్ టర్మ్ తర్వాత ఆయన టీచింగ్, లెక్చరింగ్ చేశారు. ఐఐటీలు, ఐఐఎంలలో విజిటింగ్ ప్రొఫెసర్. రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడున షిల్లాంగ్ ఐఎం ఐఐఎంలో లివబుల్ ప్లానెట్ ఎర్త్ అనే లెక్చర్ ఇస్తుంటే హార్ట్ అటాక్ వచ్చి మరణించారు. చివరి మాటలు ఫన్నీగై "Are you doing well?" అని ఒక స్టూడెంట్తో. ఆయన మరణం దేశాన్ని శోక సముద్రంలో ముంచింది. మిలియన్ల మంది ట్రిబ్యూటర్స్ ఇచ్చారు.
స్నేహితులారా, కలాం జీవితం మనకు బోధిస్తుంది, పేదరికం అడ్డం కాదు, అలాగే విఫలాలు ముగింపు కాదు. కలలు, కష్టపడటం, సహనం మరియు సమాజ సేవతో ఏదైనా సాధ్యమే. ఆయన లెగసీ యువతను ప్రేరేపించడం, ఇండియాను సూపర్ పవర్ చేయడం. మనము ఆయన మార్గంలో నడుద్దాం. మనం ఆయన జీవితం నుండి నేర్చుకోవాల్సింది, ఎన్ని విజయాలు మనకు అడ్డంకు వచ్చినా ఆ విజయాల కోసం ఎన్నో దారులుంటాయి, దాన్ని వెతికి సాధించాలి. ఈ బయోగ్రఫీ నచ్చిందని ఆశిస్తూ, ఇంకా డీటెయిల్డ్గా ఏమైనా మిస్ ఉంటే మరో వీడియోలో చేద్దాం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో చెప్పగలరు. For more informative videos please subscribe to Learn Telugu Facts zero one channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కోరుకునేది మీ నుండి ఒక కామెంట్, అలాగే subscription. So please subscribe to my channel. Thank you.